మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దశమహావిద్యలలో ఒకరైన Bagalamukhi అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం BAPATLA జిల్లా Chandole గ్రామంలో ఉంది. ఈ ఆలయంలోని అమ్మవారిని బండ్లమ్మ తల్లి అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం చాలా పురాతనమైనది. Chandole గ్రామంలో ఉన్న మరో పురాతన ఆలయం చెన్నకేశవ స్వామి ఆలయం. ఈ రెండు ఆలయాల నిర్మాణం ఒకేసారి జరిగినట్లుగా తెలుస్తోంది. చెన్నకేశవ స్వామిని మాత్రం ఇక్కడ ప్రతిష్ఠించారని తెలుస్తుంది. చందవోలు ప్రాంతాన్ని పరిపాలించిన చోళరాజులలో ఒకరు శివాలయాన్ని నిర్మించాలని సంకల్పించి బండ్ల నిండుగా రాళ్ళు తెప్పించాడు. అయితే ఆ బండ్లు ఊరి బయటనే నిలిచిపోయాయి. ఎంత ప్రయత్నించినా ఎడ్లు ముందరికి కదలలేదు. కొందరు దైవజ్ఞులు ఆ రాజుతో గ్రామానికి రక్షగా ఉన్న అద్భుత శక్తి మహత్యం ఇదని చెప్పారు. అప్పుడు అక్కడ తవ్వించగా జగన్మాత విగ్రహం బయటపడింది. ముందు అమ్మవారి గుడిని కట్టించి ఆ పైనే రాజు శివాలయం నిర్మించాడు. అమ్మవారి విగ్రహాన్ని వెలికితీసేందుకు తవ్విన కందకంలో నీరు ఊరింది. రాజు దానిని ఒక బావిగా వెడల్పు చేసి కట్టకట్టించాడు. బండ్లు నిలిచిపోగా దొరికిన అమ్మవారు గనక బండ్లమ్మ అని అమ్మవారిని పిలుస్తున్నారు. ఆ బావిని కూడా బండ్లమ్మ బావి అంటారు. ఈ విధంగా బయటపడి పూజలందుకునే బండ్లమ్మ విగ్రహాన్ని దశమహావిద్యలలో ఒకరైన Bagalamukhi అని అంటారు. Bagalamukhi ఆలయాలు మన తెలుగునాట చాలా అరుదు. ఈ విగ్రహం విశిష్టత ఏమిటంటే అమ్మవారు తన ఎడం భుజంపై శివలింగాన్ని ధరించి ఉండడం. 25 సంవత్సరాల క్రితం ముఖమండప నిర్మాణానికి పునాదులు త్రవ్వుతుండగా ఏనాడో ఏ మహారాజో అమ్మవారి కోసం చేయించిన ప్రాచీన సువర్ణాభరణాలు దొరికాయి. వాటిని అమ్మవారి విగ్రహానికి అలంకరించగా అవి సరిగ్గా సరిపోవడం ఒక అద్భుతం. ఈ ఆలయం BAPATLA రేపల్లె రహదారిలో బాపట్లకు 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ విద్యా ఉపాసకులైన శ్రీ చందవోలు రాఘవనారాయణ శాస్త్రి గారికి బండ్లమ్మ కలలో కనిపించి తన దేవాలయానికి ప్రాకారం కట్టించమని కోరిందట. ఆయన పూనికపై భక్తులంతా కలిసి ప్రాకారాదులను నిర్మించారు.
రాఘవనారాయణ శాస్త్రి గారు గొప్ప తపశ్శక్తి సంపన్నులు. ఆ తపస్సు ఈ ఒక్క జన్మలోనిది కాదు, ఎన్నెన్నో జన్మలలో చేసిన తపస్సంతా కలిసి ఆయన ఆ స్థితిలో ఉండేవారు. దేవతాశక్తులని వారి చుట్టూ ఎప్పుడూ తిరుగుతూ ఉండేవి. అన్ని దైవశక్తులు ఎల్లప్పుడూ వారి ఆధీనంలో ఉండేవి. కానీ వారెన్నడూ వాటిని తన స్వార్థానికి వినియోగించుకోలేదు. అమ్మవారు వారిని అనేకసార్లు నీకు ఏమి కావాలో చెప్పు, ఐశ్వర్యం, చక్రవర్తిత్వం, దాసదాసీలు, ఏనుగులు, సంపదలు, కీర్తి, ఏమి కావాలన్నా ప్రసాదిస్తాను కోరుకో అనేది. వారు నువ్వే నాతో ఉన్నప్పుడు అవన్నీ నాకెందుకమ్మా అనేవారట. పూర్తి నిష్కామంగా జీవితమంతా గడిపారు. శాస్త్రిగారు తమ భౌతిక కాయాన్ని విడిచినప్పుడు దహన సమయంలో ఒక విలేకరి ఫోటో తీయగా చితిమంటలో పంచరంగుల్లో స్వర్ణాభరణ భూషిత అయిన అమ్మవారు సాక్షాత్కరించడం కనిపిస్తుంది. ఆ ఛాయాచిత్రాన్ని ఆంధ్రప్రభ దినపత్రిక అప్పట్లో ప్రచురించింది. అది అప్పట్లో సంచలనం రేపింది. ఈ ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు Chandolu లో శ్రీ చందవోలు రాఘవనారాయణ శాస్త్రి గారి ఇంటిని చూడడం మరవద్దు. ఇప్పుడు దానిని ఆశ్రమంగా మార్చారు. ఆయన వాడిన పడక కుర్చీలో ఆయన ఫోటో ఒకటి పెట్టి ఉండడం చూస్తాం.